కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది పవన్ కళ్యాణ్ గారితో, ఆ మాటకొస్తే కొన్ని కోట్ల మంది పవన్ కళ్యాణ్ గారితో కరచాలనం అయితే చాలు అనుకునే వాళ్ళు ఉంటారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కళ్యాణ్ గారు అని చెప్పేసి కనీసం ఆయన బారులు తీరి ఆయనతోటి కరచాలనం చేయడానికి పోటీ పడుతుంటారు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు మన Kiran TV చూసి కిరణ్ టీవీలో మాట్లాడిన శీలం అప్పారావు ఆయన నేను కలుస్తాను అని చెప్పారంటే అది ఎంత అదృష్టం.
ఎప్పటి నుంచో ఆస్తూ ఉన్నాడు సార్ ఆయన.
ఇటు మీరు రండి, ఇటు రండి, రండి, అటు రండి. సో అలాగా శీలం అప్పారావు, శీలం వారిపాలెం, ఉప్పాడ మండలం, శీలం వారిపాలెంలో ఉన్న You Kothapalli మండలం, ఇక్కడున్న శీలం వారిపాలెంలో ఉన్న అప్పారావుని ఆ రోజు మన కిరణ్ టీవీలో చూసి పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు.
దళం మీద వచ్చి ఈ కొత్తపల్లి మండలం సార్, ఈ కొత్తపల్లి మండలం సార్.
సో ఉగాది రోజు ఇలా ఈయన తీసుకెళ్ళి మనం కలిసాం, కల్పించాం. ఆయన అనుభూతి ఎలా ఉంది, ఆయన బంధువర్గం ఇదంతా, వీళ్ళందరికీ ఆయన పిచ్చెంతో తెలుసు. ఒక్కసారి మాట్లాడదాం, ఆయన కలిసినప్పుడు ఆయన అనుభూతి ఎలా ఉంది. అప్పారావు
ఫస్ట్ నుంచి చెప్పు, సినిమా కానీ చెప్పారు.
నేను పవన్ కళ్యాణ్ అంటే బాగా ఇష్టం నాకు. నేను పవన్ చిన్నప్పటి నుంచి నేను పవన్ కళ్యాణ్ కంటే గురించి నేను ప్రాణం అన్న ఇస్తానండి.
ఇటు చూడు.
ప్రతి సినిమా నేను చూస్తాను.
అదొకే, నిన్న కలిసావు కదా, నీకేమనిపించింది?
నాకు చాలా చాలా సంతోషం అనిపించిందండి.
సంతోషం సంతోషం పడి
నువ్వు ఊహించలేదుగా ఇప్పుడు.
ఆయన కూడా సంతోషంగా మాట్లాడాడండి, సరదాగా మాట్లాడాడు.
మాట్లాడారన్న.
ఏమడిగాడు నిన్ను?
చాలా బాగా బాగా చాలా బాగా చేసావు, నీ ఇంకెవరు బాగుందో, నాకు నచ్చింది నాకు అని పవన్ కళ్యాణ్ గారు అన్నారండి.
నీ భుజం మీద చేయేశాడుగా.
చేశారండి,
నిన్ను సమస్యలు ఏంటని అడిగాడుగా.
అడిగారండి.
నువ్వే మొహమాట పడి చెప్పలా.
అంత బేగ అన్నీ అలాంటివన్నీ చెప్పకూడదండి. పవన్ సైడ్ అంత బేగ చెప్పకూడదండి.
సొప్పాల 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 కోన సొప్పాల
ఇంకా ముందు ముందు ఉన్నాయండి చేసి.
ఓకే, అప్పుడు చెప్తావు.
మా పవన్ కళ్యాణ్ గారు రావాల, గెలవాల, గెలిచి కుర్చీలో కూర్చున్నప్పటికి అప్పుడే చెప్తానండి.
ఇంతకాలం నువ్వు పవన్ అంటే పిచ్చి కదా నీకు. ఇంతకాలం ఉన్న, ఒక్క నిమిషం వస్తా, నీ దగ్గరికి వస్తా.
చాలా మంది మేకలు అమ్మేశాడండి ఆ పిచ్చి గురించికే.
ఇంతకాలం నీ పిచ్చి కదా, నీ ఆనందం తీరిందా ఇప్పుడు?
తీరిందండి.
హ్యాపీనా?
హ్యాపీ,
మా ఛానల్కి thanks చెప్పవా?
Thanks అండి.
ఉండు ఒక్క నిమిషం అట్టే ఉండు. వాళ్ళ అక్కగారు ఒకసారి మాట్లాడతారు.
మాట్లాడమ్మ.
శీలం అప్పారావు అక్క.
అమ్మ బాబు నేనండి.
అమ్మా చెప్పమ్మా, చెప్పు.
పుష్పండి
ఆయన అతను ఆ కుర్రాడు అయితే అండి చాలా ఇష్టమండి పవన్ కళ్యాణ్ గారు అంటేని. అయితే అతను సినిమా కోసమండి మేకలు అమ్మేసి సినిమా వేయించేవాడండి ఆ కుర్రాడు.
బర్రెల్ని
చాలా అండి చాలా బాగా వేయించేవాడండి. ఆయన అంత నష్టపోయాడండి వాటి గురించికే. ఇంట్లో అవన్నీ అమ్మేసుకునండి. ఆ సినిమా అంటే పిచ్చండి, ఎంత పిచ్చో ఆ సినిమా అంటే నా కుర్రాడికి.
పవన్ కళ్యాణ్ ఓటేయమని కూడా అందరూ చెప్తుంటా అంటగా.
అందరు ఊరందరిలాగా తిరుగుతున్నాడండి.
ఊరంతా తిరిగి దండలు పెడతాడండి.
ఊరంతలాగా తిరిగేసండి దండం పెట్టేసుకుని పవన్ కళ్యాణ్ గారు గెలిపించండి అలాగని చెప్తున్నాడండి ఆ కుర్రాడు.
ఎక్కడికి వెళ్తే అక్కడ సార్, ఎక్కడికి వెళ్తే అక్కడండి
ఊరి మీద తిరుగుతున్నాడండి ఆడు, ఇంక పని గట్టా లేదండి ఆ కుర్రాడికి.
పవన్ కళ్యాణ్ గెలిపించడమే.
గెలిపించమే కావాలంటండి.
అదే ఒక్క నిమిషం, ఈయన వీళ్ళ మేనల్లుడు, ఈయన మీ పేరు చెప్పండి.
సార్. ఒకసారి నా పేరు ఇసాక్ సార్, మాత పెంటి సార్. ఈ మా మామయ్య వయసు 32 ఎంత సార్. ఆ వయసు వచ్చిన కాడి నుంచి ఫస్ట్ సినిమా కాడి నుంచి కూడా సార్, అక్కడ అమ్మాయికి అబ్బాయి కాడి నుంచి మా మేనమామ చిన్నప్పటి నుంచి తెలివైన కానండి బర్రెలు మేపుకుంటాడు సార్. ఆ బర్రెలు మేపుకొని సినిమా అంటే రిలీజ్ అంటే ఒకటి అమ్ముతాడు సార్. రిలీజ్ అంటే ఒకటి అమ్ముతాడు సార్. 10 మందిని 20 మంది తీసిపోతాడు సార్.
బా.
మందు పోయించాడు సార్. మళ్ళీ మందు పోయించి అటు నుంచి ఇటు నుంచి మళ్ళీ భోజనాలు ఖర్చు మొత్తం పెడతాడు సార్. పానసలతో చెప్పాడు సార్. అక్కడ ఊత్ లీడర్ ఉంటారు కదా సార్, ఆ ఊత్ లీడర్తో కూడా చెప్పాడు సార్.
మీకు విషయం తెలుసా ఇవన్నీ ఇన్ని తెలివిగా పవన్ కళ్యాణ్ గారికి, కానీ ఆయన మాట్లాడడం చూసి, ఆయన హృదయం చూసి, ఇతను ఎవరో ప్యూర్ సోల్, నా కోసం ఇతను ఎవరో పడి చచ్చేంత అభిమాని, ఇతను పిలవాలి కలవాలని చెప్పి పిలిచాడు.
సార్? తెలియదు సార్. ఆ అభిమానంతో సార్.
ఎట్లా అనిపించింది నీకు? అట్లా ఫోటో చూసావుగా నువ్వు ఆయన?
సార్ ఎలా అంటే సార్, నేను చూశాను సార్. మా మామయ్య అభిమానం మీరు దగ్గర తీసుకెళ్ళారు సార్, మీ సేవల ద్వారా తీసుకెళ్ళారు సార్. లేకపోతే మా మామయ్య ఎవరో తెలియదు సార్కి, పవన్ కళ్యాణ్ గారికి. అలాంటి మీ ఛానల్లో తీసుకెళ్ళారు సార్. మీ ఛానల్కి ధన్యవాదాలు.
ఓకే ఓకే. వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. అమ్మా, పవన్ కళ్యాణ్ గారిని కలవాలని, పవన్ కళ్యాణ్ గారిని కనీసం ఒక అరగంట ఆయనతో మాట్లాడాలని కొన్ని కోట్ల రూపాయలు, వేల కోట్లు ఉన్నోళ్ళు కూడా
మాట్లాడు.
అనుకున్నాను.
ఆలోచించినా వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకదు. మీ నాన్నగారిని పిలిచి మరీ మాట్లాడి నీకేమనిపిస్తుంది?
నాకైతే ఆశ్చర్యం అనిపిస్తుంది సార్. ఎప్పుడు అనుకోలేదు ఇంతలాగా పవన్ కళ్యాణ్ దగ్గరికెళ్ళాలి, చెయ్యాలి అని తపన ఉండేది గానీ, అలాంటిది మా నాన్నకి దక్కిందంటే చాలా సంతోషంగా ఉందండి ఇది. నాకైతే మీ Kiran TV వల్ల మా నాన్నకి నయం కలిగింది. మీ వల్ల ఏదోలాగా మాకు ఇల్లు లేదు, పొల్లు లేదు. అవి కూడా జాగ్రత్తగా చూడండి.
తల్లి దా మాట్లాడుతున్నా.
ఇల్లు కూడా పొల్లు లేదు మాకు, జాగ్రత్తగా ఇల్లు పొల్లు కొంచెం చూస్తే మీకు రుణపడి ఉంటాం సార్.
అదే మీ కాలనీ అంతటికి మీ కాలనీ సమస్యలన్నీ తీరుస్తాడు, వస్తారు.
అన్నీ తీర్చాలి సార్.
మా వాళ్ళ అమ్మగారు రండి, ఇటు రండి, ఇటు రండి.
అప్పరగారు అమ్మగారు
అప్పారావు గారు అమ్మగారు, ఏం భయపడ్డారా మీరు ఎక్కడికి తీసుకెళ్ళిపోతామని మీ ఆయన మీ అబ్బాయిని?
వందనాలండి అయ్యగారు. మేము చాలా బాధల్లో పడిపోయి ఉన్నామండి. నా కూతురు చచ్చిపోయి, మా ఆయన చచ్చిపోయి,
ఏడకూడదు
ఏడగాడు
అన్ని బాధలు, నా కొడుకు ఇంటికన్నా అప్పులు చేసి బోడు బాధలు పడి వాళ్ళన్నీ హింసతులన్నీ ఎత్తుకున్నారండి బాబయ్య. మీరంతా మీదే సాయం అండి. మీ గమనానికి బాబు. మాకు ఎలా మాట్లాడాలో మాకు కూడా తెలియదండి. నా తండ్రి, నా కొడుకు ఎంతో తండ్రి అన్నదమ్ములు లేని వంట పొచ్చండి బాబయ్య. ఆ బిడ్డని ఏం చేస్తారో మీరే ప్రేమించి తండ్రి అతను ఎంత తోటి ఎంత ఇదిగా ఉంటారో ప్రభు తండ్రి, గొప్ప తండ్రి, మీ సాయమే బాబయ్య. మీరందరూ గెలాలనే ఉంటుందండి మాకు. మీకు నమస్కారం అండి బాబు. మేము ఎవరితో ఎప్పుడు పెద్దవాళ్ళతో మాట్లాడడం తెలియదండి బాబు. మా ఆయన చూసుకుంటే కూడా నేను నా తండ్రి, నా తండ్రి, నా గొప్ప తండ్రి, వందనాలు.
ఓకే ఓకే, అలాగే అలాగే అలాగే. మీ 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 కాలనీలో సమస్యలు ఏంటి బాబు?
సమస్యలు అంటే ఏముందండి, ఏ చిన్న చిన్నవి ఉంటాయి కదండి, ఇలాగ ఏదో చిన్న చిన్న సమస్యలు ఏటి ఉంటాయి కదండి. అవి
ఏమన్నా మీ కాలనీకి ఏం కావాలి?
ఏం కావాలంటే మనం ఏం చెప్పలేము, ఏం పెద్దోళ్ళకి ఏం కాదు తెలియదు.
మీ కాలనీలో గెలిచిన తర్వాత మీ కాలనీలో సమస్యలన్నీ కూడా తీరుస్తానని చెప్తున్నాడు. ఆయన చెప్పాడుగా? ఏమయ్యా నీకు చెప్పాడా అప్పారు?
చెప్పారండి.
గెలిచిన తర్వాత ఈ కాలనీలో ఏం సమస్యలు ఉన్నా అన్ని పరిష్కరిస్తా అని చెప్పాడు.
హ్మ్.
ఓకే అప్పారావు, పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా చెప్తావా?
రేపు నేను మా పవన్ కళ్యాణ్ గారు రావాలండి. మా అంబేద్కర్ బొమ్మ కాడ వచ్చి ఒక మీటింగ్ మట్ట పెట్టాలండి.
ఓకే, అంతే, అదే ఆయన కోరిక. Right right right.
నేను.
ఇది అప్పారావు వాళ్ళ ఇంటి దగ్గర మనం వచ్చి తీసుకున్నాము. ఉగాది రోజు అప్పారావుని పవన్ కళ్యాణ్ గారు పిలిపించుకుని మాట్లాడారు.
నువ్వు అన్నారా నీకు బావులట్టడు కూడా రాదు సెక్యూరిటీ తప్పిస్తాను.
సో ఆయన ఆనందానికి అవధులు లేవు.
కబుర్లు చెప్తున్నా, నా దగ్గర చెప్తున్నా కబుర్లు.
డెఫినెట్గా పాపం చాలామందితో పోరాడతాడు ఆయన, రకరకాల మనుషులతోటి ఆయన పోరాడుతూ ఉంటారు.
అందరితో పోరాడుతూ ఉంటుంది.
ఎవరైనా వ్యతిరేకులు ఉంటే కూడా ఇప్పుడు కూడా మనం అరుపులు విన్నాము, అట్లా అట్లా ఆయన పోరాడుతూనే ఉంటారు నిత్యం. సో ఏదేమైనా ఒక మంచి మనిషి, ఒక మంచి మనసు గెలవాలని అందరం కోరుకుంటున్నాం.
ఆశతో.